Happy Bharat, happy world, it's Bharat, it's welcome, grand welcome, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ money power Baba Pandurangam, Yogacharya, numerologist, excellent life coach and contest MLA. So తప్పకుండా మా మొదటిసారిగా వీడియో చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి అందరికి ఫార్వర్డ్ చేయండి. దాదాపుగా ఒక 15,000 మంది లైక్ చేయండి, మొత్తం లక్షల కోట్ల మందికి వెళ్ళిపోతుంది ఈ వీడియో. మనం చేసే ఈ పామిస్ట్రీ వీడియోలు మీరు అందరూ ఎంకరేజ్మెంట్ చేస్తుంటే ఇంకా ఎక్కువ వీడియోలు అందించడానికి నేను ప్రయత్నం చేస్తుంటా. గత 10 సంవత్సరాలుగా నేను న్యూమరాలజీ వీడియోస్ మీరు చాలా చక్కగా ఆదరించి, అనుసరించి అనుభవిస్తున్నారు. చాలా అనుభవించి రాజా అన్నారు కదా, అదే. సో ఎవరైతే ఇక పంచరత్నాలు, lucky name, lucky mobile number, lucky bank account number, lucky marriage date, lucky vehicle number మరియు లైఫ్ టైం గ్రాఫ్ ఆన్లైన్లో పొందొచ్చు. మరియు ఈ సర్వీసులన్నీ ఆఫ్లైన్లో ఆఫీస్ దగ్గర వచ్చి తీసుకోవచ్చు. ఇక మ్యాజిక్ బాటిల్కి మనము మ్యాజిక్ బాటిల్కి మ్యాజిక్ స్టిక్కర్స్, లక్కీ స్టిక్కర్స్ మీరు కొరియర్ ద్వారా భారతదేశంలో ఎక్కడైనా పొందొచ్చు. ఇక ఈరోజు మెయిన్ టాపిక్లోకి వెళ్దాం మనం చక్కగా. మనం అస్తము అద్భుత రహస్యం. 800 కోట్ల మందిలో ఎవరి అస్తము కూడా సేమ్గా ఉండదు. సేమ్గా ఉండదు కాబట్టి మన ఆధార్ కార్డులో కానీ, పాన్ కార్డులో కానీ, ఎక్కడైనా బ్యాంకులో కానీ, ఎక్కడైనా మనకు పాస్పోర్ట్లో అయినా ఇక్కడ వేలు ముద్రలు తీసుకుంటుంటారు. అంటే 800 కోట్ల మందికి ఆ వేలు ముద్రలు అనేది సమానంగా ఉండవు కాబట్టి ప్రతి ఒక్కరి జీవితం స్పెషల్గా ఉంటుంది. అందుకోసమే ఈ అద్భుతమైన రహస్యాన్ని, ఎందుకంటే ఒకే డేట్లో దాదాపుగా చాలామంది పుడతారు, వందలు కాదు వేల మంది, లక్షల మంది పుడతారు. అందుకోసమే మీ హస్తమే మీ అదృష్టం, మీ హస్తమే మీ ఆరోగ్యం, మీ హస్తమే దురదృష్టం. ఎలా ఉందో తెలుసుకోవాలి కదా. ఈ హస్తం ద్వారానే అన్నీ చేస్తాం కదా. మంచి వంట వండాలన్నా ఆ హస్తం అబ్బా ఏం వండారండి అంటారు లేదా? ఒక మంచి బొమ్మ వేసినా అబ్బా ఏం చేశారండి, ఒక వీణ వాయిస్తే అబ్బా ఏం వాయించారండి, ఒక దెబ్బేసి ఏం కొట్టారండి, ఏయ్ చేసి ఇంత రఫ్గా ఉంది, ఇలా మొత్తం హస్తమే, హస్తము అద్భుతం. ఒక ఆపరేషన్ చేసిన డాక్టరు అబ్బా ఏం చేశాడంటే దేవుడు. ఒక కూని కోరు గుండా దొంగ వాడి కత్తిలో, వాని చేతిలో కత్తి చంపేస్తుంది. సో అందుకని డాక్టర్ చేతిలో కత్తి ప్రాణం పోస్తుంది, మరియు గుండగాని చేతిలో కత్తి ప్రాణం తీస్తుంది. అంటే ఈ హస్తంలో అన్ని రకాలు ఉన్నాయి, మంచి ఉన్నది చెడు ఉన్నది చూసుకో మరి నీ హస్తం ఎలా ఉందో. ఓకే, ఈరోజు చంద్రస్థానము, హస్తంలో అద్భుత రహస్యంలో శుక్రస్థానం గురించి వావ్ వావ్ అన్నారు, మంచి కామెడీ చేస్తున్నారు. ఇప్పుడు చంద్రస్థానం గురించి, చంద్రస్థానం అంటే ఇక్కడ కుడైనా ఎడమైనా చూసుకోండి, ఈ చంద్రస్థానం ఇక్కడ ఉంటుంది. చంద్రస్థానం, ఈ చంద్రస్థానం బాగా ఉంటే ఏం జరుగుతుందో తెలుసుకుందాం మనం చక్కగా. సో చంద్రస్థానం బాగుంటే ఏం జరుగుతుంది? చంద్రస్థానం ఎప్పుడైతే బాగుంటుందో, చంద్రస్థానం అంటే ఏం చేద్దాం, ఇలా డివైడ్ చేద్దాం చూడండి. హస్తము మనం ఇలా చూసుకోండి, ఇలా సగంకి ఇలా ఇలా డివైడ్ చేయండి. ఇదిగోండి, ఈ విధంగా డివైడ్ చేసినప్పుడు ఇదిగో ఈ స్థానం, ఇప్పుడు నేను గ్రీనింగ్తో రైట్ మార్క్ చెప్తున్నాను. ఆల్రెడీ ఇది శుక్రస్థానం అని చెప్పాను. శుక్రస్థానం వీనస్ 6 నంబరు. ఓకే, సో ఇది చంద్రస్థానం 2 నంబరు.
చంద్రనం అంటే మూన్ అది. సో ఈ చంద్రస్థానం బాగుంటే లలిత కళలు, గొప్ప గాయకులు అవుతారు, సినీ కళాకారులు అవుతారు, హీరోలు అవుతారు, హీరోలు అవుతారు, హీరోయిన్లు అవుతారు, సంగీత విద్వాంసులు అవుతారు, భరతనాట్యం, కూచిపూడి డ్యాన్సర్లు, మెగాస్టార్లు, చిరంజీవి ఇట్లా అంటారు కదా, మైకల్ జాక్సన్. అట్లా చంద్రస్థానం బాగుంటే మీరు లలిత కళ, ఇమాజినేషన్, ఊహాశక్తి, ఇది ఇట్లా జరుగుతుంది అంటే జరుగుతుంది, ఊహాశక్తి కలిగి ఉంటారు, ఇమాజినేషన్. తర్వాత క్రియేటివిటీ, కళల పట్ల వీళ్ళు చేసినంత క్రియేటివిటీ. ఈ మధ్యకాలంలో భారతదేశంలో మనం మెట్రో సిటీలలో ఇంటీరియర్ అంటున్నాం, బాగా చేసుకున్నాం లక్షల కోట్లు పెట్టి. ఈ ఇమాజినేషన్ కానీ క్రియేటివిటీ మంచిగా ఉన్న వాళ్ళు మంచి ఇంటీరియర్ ఏం చేసుకుంటారు, మంచి బొమ్మలు, మంచి క్రియేటివిటీ, మంచి పాటలు, కవిత్వం, పోయట్రీ, ఇవన్నీ చేయగలరు. క్రియేటివిటీ ఏదున్నా లేకున్నా క్రియేటివిటీ ఉండాలి. ఒక కళాత్మక పోషణ, కళాత్మక జీవితం. ఇది పాజిటివ్గా ఉంటే, ఈ చంద్రస్థానం మంచిగా ఎత్తుగా ఉంటే, ఎలా ఉంది నీ చంద్రస్థానం చూసుకో, చంద్రస్థానం బాగుందా లేదా చూసుకో, ఇలా ఉందా లేదా చూసుకో. ఇది చంద్రస్థానం, శుక్రస్థానం గురించి వీడియో చేసేసి ఆల్రెడీ. ఇది చంద్రస్థానం గురించి. ఇప్పుడు ఇది చంద్రస్థానం బాగా ఉందా లేదా ఉంటే అది జరుగుతుంది. అదేవిధంగా స్ట్రాంగ్ ఇంట్యూషన్ పవర్ అంటే జరగబోయేటి అన్నీ నీకు తెలిసిపోతుంటాయి, ఇంట్యూషన్ చేయగలుగుతావు. ఒక విజనరీ ఉంటుంది, ఇది ఇలా 20 సంవత్సరాల తర్వాత ఇట్లుంటుంది. భారత్ ఫ్యూచర్ సిటీలో ఫ్లాట్లు కొనుక్కోమని చెప్తున్నా, ఏ తర్వాత కొన్నానులే మస్తు దూరం ఉంది, ఇప్పుడే ఊహిస్తున్నాం. 30 సంవత్సరాలు, 25 సంవత్సరాల ముందే ఊహిస్తున్నాం. ఇంట్యూషన్ పవర్ అంటే అది కోట్ల రూపాయలు విలువ చేస్తుందని ఇది ముందే తెలుస్తుంది, విజనరీ. సో అందుకోసమే ఇంట్యూషన్ పవర్ ఉంటుంది వాళ్ళకి, స్ట్రాంగ్ ఎంపతి, సహాయం చేస్తారు, దయ ఉంటుంది వీళ్ళకి, అమ్మలాగా సహాయం చేస్తుంటారు వీళ్ళు. ఓకేనా? ఎవరైనా తినకపోతే వీళ్ళు టిఫిన్ తెచ్చుకున్నారు అనుకోండి, వాళ్ళకి ఇస్తారు, తినండి మీరు కూడా తినండి. This is the ఏంది ఎంపతి, సహాయం, దయ, కంపాషన్. తర్వాత love for nature and beauty. వీరు ప్రకృతి ప్రేమికులు, మంచి మొక్కలు పెంచుతారు, మంచి గార్డెనింగ్ చేస్తారు. ఇది చంద్రస్థానం ఇలా ఉంటే మంచిది. ఇంకా ఏంటి తెలుసా, వీళ్ళు విదేశాలు వెళ్ళగలుగుతారు, మంచి ప్రయాణాలు చేస్తారు, మంచి వాతావరణం, టూర్స్ ఇట్లా తిరుగుతుంటారు మంచిగా, చాలా హ్యాపీగా ఉంటుంది. మంచి భార్య దొరుకుతుంది, రూపవతి, గుణవతి, శీలవతి, అన్ని రకాలుగా మంచి భార్య దొరుకుతుంది వీళ్ళకి. మంచి లైఫ్ ఉంటుంది, హ్యాపీ లైఫ్ ఉంటుంది. విబ్జిఆర్ లాగా నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఉంటుంది. అన్నీ బాగుంటాయి వీళ్ళ లైఫ్లో, బంధాలు అనుబంధాలు అన్నీ బాగుంటాయి. నిత్య కళ్యాణం పచ్చతోరణం. ఏది చంద్రస్థానం బాగుంటే మంచి వసుదైక కుటుంబం ఏర్పడుతుంది. మరి చంద్రస్థానం బాగలేకపోతే చంద్రస్థానం బాగలేదు, దాని ఇంటూ మార్క్ వేద్దాం. ఇక చంద్రస్థానం బాగలేదు, ఏమి జరుగుతుంది? చంద్రస్థానం బాగలేకపోతే ఏం జరుగుతుంది? ఇవన్నీ పోతాయి, రాంగ్ అయిపోతుంది ఈ జీవితం అంతా, లైఫ్ అంతా రాంగ్ కొట్టుడైపోతుంది. ఇంక అంతే. ఏమవుతుంది? అన్నీ తప్పించుకుంటాడు. ఎట్లా తప్పించుకుంటాడంటే, వస్తున్నా గురించి ఇప్పుడే, ఈరోజు ఇప్పుడే వస్తున్నా, ఎప్పుడు వస్తున్నా, ఏ ఆదివారమే వస్తున్నా అని ఇట్లా ఒక ఆయన నాకు ఆదివారం వస్తానని ఒక ఆయన పేరు అద్దుగా ఓ ఉత్తర తెలంగాణ నుంచి ఫోన్ చేస్తుంటాడు ఆయన. ఇక వస్తున్న గురించి వస్తున్న గురించి అన్ని అబద్ధాలే, రానే రాడు. ఇక తప్పించుకొని తిరుగుతాడు ఇట్లా. తర్వాత ఇది ఫ్యాంటసైజింగ్ అంటే ఏంటిదంటే ఊహల్లో నేను ఇది కట్టేసిన అయిపోయింది, ఇంకా కట్టేసిన అనుకున్నాడు, రోడ్డు మీద పోతే ఇది నాదే, ఈ ఇల్లు నాదే, వీళ్ళు మా ఈ టాటా రత్న, ఈ రతన్ టాటా వాళ్ళు నా దోస్తులు, నా చుట్టాలు, నా ఏలిడిచిన వాళ్ళు, ఇట్లా ఊహల్లో లోకంలో ఉండి మళ్ళా అది కాంతి కూడా నాదే అని చెప్తాడు. ఇగో గిడ ఈ మధ్య ట్రోల్ వస్తుంది చూడండి, వాట్సాప్లలో ఎన్నో ట్రోలింగ్ వస్తున్నాయి, షార్ట్ వీడియోస్లలో వస్తున్నాయి. ఇగో 60 ఎకరాలు ఈ మాయే అని అంటాడు. మళ్ళీ కొద్దిసేపు ఫ్యూ మినిట్స్ బ్యాక్ అనగానే ఇట్లా ఏమంగానే మా తాతలయ్యి ఇంతకుముందు 60 ఎకరాలు ఉండే, కానీ ఇప్పుడు కాదు మనది. ఇట్లా ఊహాలేఖల్లో ఉండి అంత రాంగ్ అబద్ధాలు ఆడుతుంటారు. అర్థమైందా వీళ్ళు? తర్వాత ఎమోషనల్ ఇన్స్టెబిలిటీ, అప్పుడు మూడ్ చేంజెస్ అవుతాయి. ఇప్పుడు సినిమాకి నాకు బాగలేదు, నచ్చదు, నేను రాను, ఎప్పుడు మూడు. ఇక వీళ్ళు ఇక ఇట్లాంటి వాళ్ళు ఉంటారు చూడు, భార్య భర్తల మధ్య ఇవన్నీ ఎక్కువ జరుగుతుంటాయి, మూడ్ స్వింగ్స్. ఇక వీళ్ళ కోసం వీళ్ళు యాక్షన్లు చేయాలి వేరే వాళ్ళు, అంటే మూడ్ స్వింగ్స్ జరుగుతుంటాయి. తర్వాత లాక్ ఆఫ్ ఇమాజినేషన్లో నిరుత్సాహం ఉంటుంది వీళ్ళకి. వీళ్ళకి నిరుత్సాహం, ఉత్సాహంగా ఉంటారు ఇప్పటికీ, ఎప్పుడు చూసినా ఏదో పేషెంట్ లెక్క ఉంటారు వీళ్ళంతా. ఏది చంద్రస్థానం బాగా లేకపోతే. తర్వాత చంచలతత్వం, ఇప్పుడు ఇది చేద్దాం అది చేద్దాం అంటారు కదా, ఇంకొక గంట తర్వాత మళ్ళీ ఆడతాం. అంటే వీళ్ళ జీవితంలో దీని బెస్ట్ ఎగ్జాంపుల్ ఏం చెప్తా అంటే, చాలామంది స్కూళ్ళల్లో పిల్లల్ని అడుగుతారు, ఏ నువ్వేమవుతారా, నువ్వేమవుతావు, నువ్వేమవుతావు అంటారు చూడండి. వాడు గంట ముందే ఒకటి ఏమంటారంటే, గంట ముందే నేను డాక్టర్ అవుతా అంటాడు. తర్వాత ఇంకో గంట తర్వాత మళ్ళీ ఇంకో మేడం నేను యాక్టర్ అవుతా అంటాడు. వాడు పక్కన్నాడు కన్ఫ్యూజ్, అరే ఇంతకుముందే డాక్టర్ అవుతా, అరే మత్తు చెప్పాలి అట్లా ఏదైతే మనకి తెలియదు అంటాడు. ఇట్లా అంటే వాళ్ళ జీవిత లక్ష్యాలు కూడా సరిగ్గా ఉండవు. అంటే ఒక విధంగా చెప్పాలంటే సక్సెస్ఫుల్ లైఫ్ ఉండదు ఇక్కడ. ఇక అప్పులు, రోగాలు, అనారోగ్యము, తిప్పట్లు, లొల్లులు, పెద్ద లొల్లి మొత్తం. సంసారం ఒక చదరంగం ఇక్కడ సీన్ ఉంటుంది. ఇక్కడ జగమంత కుటుంబం మాది, మంచిది. ఇక్కడ ఫ్యామిలీ, ఇక్కడ హ్యాపీ ఫ్యామిలీ, ఇక్కడ అన్హ్యాపీ ఫ్యామిలీ. ఇక్కడ సుఖాలు, ఇక్కడ కష్టాలు, ఇక్కడ లాభాలు, ఇక్కడ నష్టాలు. చూసారా మీ అరచేతుల్లోనే ఎలా ఉందో. ఇక్కడ కీర్తి ప్రతిష్టలు, ఇక్కడ పరుగు ప్రతిష్టలు పోతాయి. ఇక్కడ డబ్బులు బాగా వస్తుంటాయి, ఇక్కడ అప్పులు చేస్తుంటారు. చూసిండ్రు ఎట్లుంది? ఇక్కడ అందమైన జీవితం, అందమైన భార్య, అందమైన పిల్లలు, ఆరోగ్యమైన సంతానం అన్నీ బాగుంటాయి. ఇక్కడ అన్నీ కోల్పోతుంటారు. సో అందుకోసమే మీ జీవితంలో చంద్రస్థానం అనేది ఎలా ఉంది. ఇక్కడ వైధవ్యం జరుగుతాయి, భర్త చనిపోవడం, భార్య చనిపోవడం, ఏదో జరుగుతూనే ఉంటుంది. మొత్తం ఎవ్రీ మినిట్ వీణ వాయించేస్తారు, పిడియలు వాయించేస్తారు, క్యూ క్యూ అని వస్తుంది. అది పరిస్థితి. ఇక్కడ ఎవ్రీ మూమెంట్ హ్యాపీయెస్ట్ మూమెంట్ ఉంటుంది. చంద్రస్థానం ఎలా ఉందో ఒక్కసారి చూసుకో, ఎలా ఉంది చంద్రస్థానం, బాగుందా లేదా? మంచిగుంటావు. చంద్రస్థానం లోపలికి అయిందా? ఇంకా దాని మీద ఇంకా వివరంగా మనం వీడియోలు చేసుకుందాం. సో ఇలాంటి వీడియోలు రావాలంటే చక్కగా మీరు లైక్ చేస్తే నాకు ఇంట్రెస్ట్గా మీరు చేయండి అని కామెంట్ చేస్తూ ఉంటే నేను చేస్తూ ఉంటాను ఖచ్చితంగా. ఇంకా చాలా చాలా వివరంగా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. So thank you, thank you, thank you, thank you. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat.